Nava Chaitanya Bharati School, a school that truly emphasizes individual development of every child. Our features are spacious classrooms, 15 students per classroom, brain gym, activity-based teaching, phonetic training from pre-primary, mini library in every classroom, spoken English activities, indoor and outdoor games, social awareness programs. Contact Nava Chaitanya Bharati School, PNT Colony, Madanapalle. Phones 9160437152 and 74161 43373.
MCTV news కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. హజ్ యాత్రికులకు బెంగళూరు నుండి సౌకర్యంగా ఉంటుందని తాను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ప్రభుత్వంతో మాట్లాడి ఏర్పాట్లు చేయడం జరిగింది. మాజీ ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. హజ్ యాత్రకు వెళ్తున్న వారికి వీడ్కోలు పలికిన మాజీ ఎమ్మెల్యే. madanapalle పట్టణంలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం నందు ఘనంగా జరుగుతున్న బ్రహ్మోత్సవాలు. భక్తులను అలరించిన బ్రహ్మోత్సవాల్లో భాగంగా నిర్వహించిన కూచిపూడి నృత్య ప్రదర్శన. ఈ ప్రాంత హజ్ యాత్రికులకు బెంగళూరు నుండి సౌకర్యంగా ఉంటుందని తాను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ప్రభుత్వంతో మాట్లాడి ఏర్పాటు చేయడం జరిగిందని మాజీ ఎమ్మెల్యే టీడీపీ నాయకుడు షాజహాన్ బాషా పేర్కొన్నారు. నేడు madanapalle పట్టణంలోని బెంగళూరు బస్టాండ్ వద్ద హజ్ యాత్రకు వెళ్తున్న వారికి వీడ్కోలు పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో హైదరాబాద్ హజ్ హౌస్ నుండి మక్కాకు వెళ్లే వారిని ఇది ప్రాంతవాసులకు చాలా వ్యయంతో కూడుకునేదని చెప్పారు. దీన్ని దృష్టిలో ఉంచుకుని బెంగళూరు హజ్ హౌస్ నుండి అయితే సౌకర్యంగా ఉంటుందని భావించి ప్రభుత్వంతో చర్చించి చర్యలు తీసుకోవడం జరిగిందని గుర్తు చేశారు.
లబ్బైక్ అల్లాహుమ్మ లబ్బైక్ లబ్బైక్ ఇన్నల్ హమ్ద వన్ నిఅమత లక వల్ ముల్క్ లా షరీక లక్. లబ్బైక్ అల్లాహుమ్మ లబ్బైక్ లబ్బైక్ లా షరీక లక లబ్బైక్ వల్ ముల్క్ లా షరీక లక్. లబ్బైక్ లా షరీక లక లబ్బైక్ ఇన్నల్ హమ్ద వన్ నిఅమత లక వల్ ముల్క్ లా షరీక లక్. లబ్బైక్ ఇన్నల్ హమ్ద వన్ నిఅమత లక వల్ ముల్క్.
ఈరోజు ప్రతి సంవత్సరం యథావిధిగా హజ్ యాత్రికులు దేశ హజ్ కమిటీ ద్వారా బెంగళూరు నుంచి హజ్కి వెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే ఇంతకు ముందు ఇది నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు హైదరాబాద్ నుంచి వెళ్ళేవాళ్ళు. madanapalle నుంచి హైదరాబాద్ 550 కిలోమీటర్లు ఉన్నందువలన ఇక్కడ నుంచి హజ్ యాత్రికులు వాళ్ళ కుటుంబీకులు చాలా కష్టం ఉండేది. అందుకోసం వాళ్ళకు నేను ఆ రోజు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇది బెంగళూరుకి మార్చడం జరిగింది. ఎందుకంటే సౌకర్యం కోసం అందరికీ బెంగళూరుకి మార్చి హజ్ యాత్రికులు సౌకర్యాలు చేస్తూ వాళ్ళు తెల్లవారులు వచ్చి వాళ్ళ తల్లిదండ్రులకు వదిలేసి మళ్ళీ మధ్యాహ్నం వస్తారు. ఆ విధంగా ఈ పవిత్ర యాత్ర ఇది ఉత్త దేవుని కోసమే. ఎక్కడ ఏమి ఇది ఎవరు వారు వ్యక్తిగతం కాదు, వాళ్ళు చూపించడానికి కాదు, ఏది కాదు. ప్రతి మనిషి డబ్బు కలిగిన మనిషి, ఎంతో అంత డబ్బు కలిగిన మనిషి, ప్రతి మనిషి, ప్రతి ఒక ముస్లింకి 5 ఆయన పైన బాధ్యతలు ఉన్నాయి. దాంట్లో హజ్ ఒకటి. ఆ హజ్ పూర్తి చేయడం ప్రతి కుటుంబీకుల, ప్రతి మనిషి, ప్రతి ముస్లిం మానవుని పైన బాధ్యత. ఆ బాధ్యత రూపంగా ఈరోజు madanapalle నుంచి దాదాపు 140 మంది హజ్ యాత్రికులు వెళ్తున్నారు. ఈరోజు ఫస్ట్ ఫేజ్ వాళ్ళ ఇక్కడ madanapalle నుంచి ఫస్ట్ ఫేజ్ వెళ్తున్నారు. ఆల్రెడీ బెంగళూరు నుంచి ఇప్పటికి థర్డ్ ఫేజ్ ఇది, అక్కడికి 2-3 ఫేజ్లు వెళ్ళిపోయినాయి. ఈ విధంగా వెళ్తున్న హజ్ యాత్రికులు నేను నా తరఫున వాళ్ళ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. వాళ్ళ జీవితాల్లో వెలుగుండాలా, వాళ్ళ వెళ్ళే యాత్రలో సంతోషం ఉండాలా, ఏ కష్టం ఉండకూడదు. తప్పకుండా అన్ని ఎడారిలో కూడా ఏసీ టెంట్లు ఉంటాయి, ఎడారిలో కూడా. ఎందుకంటే అక్కడ గవర్నమెంట్ ఆఫ్ సౌదీ అరేబియా చాలా మంచి వసతులు చేస్తుంది. అక్కడ వెళ్ళిన వాళ్ళు దేవుడే తన సొంత దీన్ని తీసుకుంటారు. ఆ దేవుడే అన్ని అల్లానే దాన్ని పూర్తి స్థాయిగా ప్రతి ఒక్కరికి తీసుకొని దగ్గర తీసుకొని వాళ్ళ జర్నీకి వాళ్ళ వెళ్ళిన ఒక దీనికి పూర్తిగా బాధ్యత తీసుకొని వాళ్ళు కాపాడుకుంటూ అన్ని విధాలుగా ముందుకు వస్తారు. నేను వెళ్ళే హజ్ యాత్రికులందరికీ, వాళ్ళ పిల్లలకు, వాళ్ళ కుటుంబీకులు అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ వాళ్ళ జీవితాల్లో ఈ యాత్ర వల్ల మంచి జరగాల, దేవుడు వాళ్ళ ప్రార్థనలు స్వీకరించాలా, వాళ్ళ జీవితాల్లో వెలుగు రావాలని చెప్పుకుంటూ.
ప్రసన్న వెంకటరమణ స్వామి వారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఉదయం స్వామి అమ్మవార్లకు ప్రత్యేక అభిషేకాలు నిర్వహించడం జరిగిందని ఆలయ అర్చకులు గోవర్ధన్ భట్టార్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం నందు బ్రహ్మోత్సవాలు 6వ రోజున స్వామివారు కల్పవృక్ష వాహనంపై పట్టణ పురవీధుల్లో ఊరేగారు. ఈ ఉత్సవాలు ఈ నెల 27వ తేదీ వరకు జరుగుతాయి. ప్రతిరోజు కలియుగ దైవం ఒక్కో వాహనంపై ఊరేగుతూ భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు.
నిత్యపుష్టాంకరీషణీం ఈశ్వరీగం సర్వభూతానాం త్వామివోపక్రయే శ్రియం దివ్యపరిమళ హరిద్రోదక స్నానం.
తీసాడు ఆల్రెడీ స్వామి.
ఇప్పుడేలే తీసాండేది.
వద్దు. తద్విష్ణో పరం ఓం దశాంగులం జపం సుగంధం చ మనోహరం కపిలాక్షం ధూపోయం ప్రతిముఖ్యతాం దివ్యపరిమళధూపమాఘ్రాపయామి. ఓం దశ మరిష్మిహం భవావాసస్య సంగతే ఓం ఆప్యాయస్వ సమే సుతే విశ్వదశ్వో మరిష్టిహం భవావాజస్య సంగతే ఓం ఆప్యాయస్వ సమే సుతే విశ్వదశ్వో మరిష్టిహం భవావాజస్య సంగతే ఓం ఆప్యాయస్వ సమే సుతే. మధువాతారుతాయతే మధుక్షరంతి సింధువః మార్దేన సంతోషదేః మధుపర్కో మధుపర్కో మధుపర్కః. ఓం మధువాతారుదాయతే మధుక్షరంతి సింధువః మార్దేన సంతోషదేః మధుపర్కో మధుపర్కో మధుపర్కః. మధువాతారుదాయతే మధుక్షరంతి సింధువః మార్దేన సంతోషదేః. ద్వారాందురాదర్శాం నిత్యపుష్టాంగ్రేషణీం ఈశ్వరీగం సర్వభూతానాం త్వామివోపక్రయే శ్రియం. ఓం గంధద్వారాందురాదర్శాం నిత్యపుష్టాంకరేషణీం ఈశ్వరీగం సర్వభూతానాం త్వామివోపక్రయే శ్రియం. ఓం గంధద్వారాందురాదర్శాం నిత్యపుష్టాంకరీషణీం ఈశ్వరీగం సర్వభూతానాం త్వామివోపక్రయే శ్రియం. ఓం గంధద్వారాందురాదర్శాం నిత్యపుష్టాంకరీషణీం ఈశ్వరీగం సర్వద్వారాందురాదర్శాం నిత్యపుష్టాంగ్రేషణీం ఈశ్వరీగం సర్వభూతానాం త్వామివోపక్రయే శ్రియం. ఓం గంధద్వారాందురాదర్శాం నిత్యపుష్టాంకరేషణీం ఈశ్వరీగం సర్వభూతానాం త్వామివోపక్రయే శ్రియం. ఓం గంధద్వారాందురాదర్శాం నిత్యపుష్టాంకరీషణీం ఈశ్వరీగం సర్వభూతానాం త్వామివోపక్రయే శ్రియం. ఓం గంధద్వారాందురాదర్శాం నిత్యపుష్టాంకరీషణీం ఈశ్వరీగం సర్వస్య వాజనః సురవినోముఖాకరద్ ప్రణాయోగం సిదారిషద్. ఓం దరిద్రావరణో అకారిషం విష్ణోరస్య వాజనః సురవినోముఖాకరద్ ప్రణాయోగం సిదారిషద్. ఓం దరిద్రావరణో అకారిషం విష్ణోరస్య వాజనః సురవినోముఖాకరద్ ప్రణాయోగం సిదారిషద్. ఓం దరిద్రావరణో అకారిషం విష్ణోరస్య వాజనః సురవినోముఖాకరద్ ప్రణాయోగం సిదారిషద్. నిత్యపుష్టాన్ కరీషణీం ఈశ్వరీగం సర్వభూతానాం త్వామివోపక్రయే శ్రియం దివ్యపరిమళ హరిద్రోదక స్నానం.
Madanapalle పట్టణం నుండి 140 మంది హజ్ యాత్రకు బయలుదేరారు. వీరు madanapalle నుండి వారి వాహనాల్లో బెంగళూరుకు బయలుదేరి వెళ్లారు. మొదట స్థానిక జామియా మసీదులో మగ్రిబ్ నమాజ్ అనంతరం హజ్ యాత్రికులకు వీరి కుటుంబీకులు ముస్లిం పెద్దల వీడ్కోలు పలికారు.
ఇన్నల్ హమ్ద వన్ నియామత లక వల్ ముల్క్ లా షరీక లక్. లబ్బైక్ అల్లాహుమ్మ లబ్బైక్ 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 వల్ ముల్క్ లా షరీక లక్.
إن الحمد والنعمة لك والملك لا شريك والملك لا شريك لك. لبيك اللهم لبيك لبيك لا شريك لك لبيك.
లబ్బైక్ లా షరీక లక లబ్బైక్. ఇన్నల్ హమ్ద వన్ నియామత లక వల్ ముల్క్ లా షరీక లక్. లబ్బైక్ అల్లాహుమ్మ లబ్బైక్.
لبيك اللهم لبيك
لا شريك لك لبيك.
إن الحمد.
రహమాన్ రహీం. ఈరోజు madanapalle పట్టణం నుంచి దాదాపు ఈ సంవత్సరము 100 మందికి పైగా హజ్ యాత్రకు వెళుతున్నారు. ఈరోజు 22 మే దాదాపు 25 మందికి బెంగళూరు నుంచి మదీనా మునవరా వెళ్ళడానికి డేట్ ఫిక్స్ అయినది. జామియా మస్జిద్ తరఫున జామియా మస్జిద్ కమిటీ, ఆ తర్వాత హజ్ సొసైటీ మెంబర్స్ తరఫున హజ్ యాత్రకు వెళ్ళే ముస్లిం సోదరులకు వీడ్కోలు మరియు దువా చేసి జామియా మస్జిద్ నుంచి పంపిస్తున్నారు. హజ్ యాత్రకు వెళ్ళే వాళ్ళందరూ madanapalle పట్టణంలో ఉన్న హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు ప్రతి ధర్మం వారికి దువా చేస్తామని మేమంతా మీతో చెప్తున్నాం.
अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। अल्हम्दुलिल्लाह सुम्मा अल्हम्दुलिल्लाह, हमारे शहर से इस साल हज बैतुल्लाह के सफ़र पर जाने के लिए 100 से ज़ायद हुज्जाज इकराम को अल्लाह तबारक व तआला ने क़बूल फ़रमाया है। ये हमारे शहर के लिए बाइस खैर, बाइस मसर्रत की बात है। अल्हम्दुलिल्लाह इतने लोग हज बैतुल्लाह के सफ़र पर जा रहे हैं, तो हम उनके लिए दुआ करते हैं कि वो अल्लाह तबारक व तआला इनके सफ़र को क़बूल फ़रमाए, अल्लाह इनके सफ़र को आसान फ़रमाए, अल्लाह इनकी गैर हाज़िरी में इनके अहल व अयाल की हिफाजत फ़रमाए, इनकी दुआओं में हमारा और हमारी दुआओं में इनका हिस्सा नसीब फ़रमाए। बस इतनी ही चंद बातों पर मैं अपनी बात ख़त्म करता हूँ। अल्लाह से दुआ करें कि अल्लाह तबारक व तआला हम तमाम को भी हज बैतुल्लाह के सफ़र के लिए क़बूल फ़रमाए।
హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో వాల్మీకిపురం నందు ఉచిత బాడీ ఫ్రీజర్ సేవల్ని అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకులు అబూబకర్ తెలిపారు. నేడు వాల్మీకిపురం నందు బాడీ ఫ్రీజర్ సేవల్ని ఆయన ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సభ్యులు షాహిద్, అసర్, ఇర్ఫాన్, సయ్యద్ బాషా, భరత్, కిరణ్, ఆసిఫ్, హర్షద్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా ఈ బాడీ ఫ్రీజర్ సేవల్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
అందరికి నమస్కారం. మనిషి పుట్టుక నుండి మరణం వరకు తోడుగా మన హెల్పింగ్ మైండ్స్ గత 11 ఏళ్ల నుండి madanapalle ముఖ్య కేంద్రంగా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అందులో ఏమంటే madanapalle గురంకొండలో 2 ఫుడ్ బ్యాంక్ సేవలు, madanapalle తంబాలపల్లిలో ప్యాడ్ బ్యాంక్ సేవలు, ప్లే స్టోర్లో పాన్ ఇండియా యాప్, అదేవిధంగా క్యాన్సర్ బాధితుల కోసం హెయిర్ డొనేషన్ కార్యక్రమాలు నిర్వహిస్తూనే ఎవరైనా చనిపోతే వారికి ఉచితంగా బాడీ ఫ్రీజర్ బాక్సులు సేవలు హెల్పింగ్ మైండ్స్ 11వ వార్షికోత్సవం సందర్భంగా ముందుకు తీసుకుని వచ్చింది. నేడు వాయల్పాడులో ఈ బాడీ ఫ్రీజర్ బాక్స్ సేవలు ఉచితంగా అందిస్తాయని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎందుకంటే పుట్టిన మనిషి మరణించక తప్పదు, కానీ ఎంతోమంది మరణించిన తర్వాత వారి ఆత్మీయులు, వారి బంధువులు చివరి చూపు కోసం ఎదురు చూపులు చూస్తుంటారు. వాయల్పాడు సమీపంలో ఉన్నటువంటి వారి కోసం ఎవరికైనా బాడీ ఫ్రీజర్ బాక్స్ కావాలంటే ఇటు madanapalle వరకు రావాలి అంటే దాదాపు 20 కిలోమీటర్లు ప్రయాణించాలి. వారి సౌకర్యార్థం వారి అవసరాలని దృష్టిలో ఉంచుకొని హెల్పింగ్ మైండ్స్ దాదాపు 70,000 విలువ చేసే బాడీ ఫ్రీజర్ బాక్స్ని హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో వాయల్పాడులో అందుబాటులో ఉంచడం జరుగుతుంది. ఇక్కడ మర్రిపాడు, సిటిఎం, వాయల్పాడు, కొండమారిపల్లి, విఠలము ఇటు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు ఎవరైనా సరే, అంటే ఇక్కడ కులాలకి మతాలకి అతీతంగా ఏ మతం వారైనా ఏ కులం వారైనా ఉచితంగా ఈ బాడీ ఫ్రీజర్ బాక్స్ సేవలు ఉచితంగా తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ బాడీ ఫ్రీజర్ బాక్స్ అనేది వాయల్పాడులో ఉన్నటువంటి యువత యొక్క ఆధ్వర్యంలో ఉంటుంది. వారి నుంచి జస్ట్ మీరు ఒక ఆధార్ కార్డు ఇచ్చి ఉచిత సేవలు అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, హెల్పింగ్ మైండ్స్ ఇదే విధంగా మరింత స్ఫూర్తితో హెల్పింగ్ మైండ్స్ సేవలను విస్తృతం చేసేలా కృషి చేస్తుందని తెలియజేసుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై భారత్.
నమస్కారం అండి. madanapalle హెల్పింగ్ మైండ్స్ వారి ఆధ్వర్యంలో ఈరోజు వాల్మీపురానికి వాల్మీపుర పరిసర ప్రాంత ప్రజల కోసం చనిపోయిన వారి మృతదేహాలను ఇందులో పెట్టడానికి మనకు సౌకర్యం లేదు. దీన్ని గమనించిన హెల్పింగ్ మైండ్స్ వారు వాల్మీపుర ప్రజల కోసం, వాల్మీపుర పరిసర ప్రాంతాల ప్రజల కోసం దీన్ని మనకు అందించడం జరిగింది. ఇది మంచి శుభపరిణామం. ఇదే విధంగా హెల్పింగ్ మైండ్స్ వారు ప్రతి పనిలోనూ ముందు ఉండాలని వారిని అభినందిస్తున్నాము.
मेरा नाम मोहम्मद शाहिद है। वाइलपाड़ को एक फ्रीज़र बॉक्स ज़रूरत थी, वाइलपाड़ के लोगों के लिए इसकी ज़रूरत थी, ज़्यादा ज़रूरत थी। मैं हमारे मुक़द्दर को बोलते ही हमारे अबू को बोलकर हेल्पिंग माइंड्स के ज़रिए एक फ्रीज़र बॉक्स अरेंज करें। तो ये फ्रीज़र बॉक्स आपको कौन भी हिंदू, मुसलमान, क्रिश्चियन, सर क्या भी नहीं इसका, कौन भी ले जा सकती हैं। इसी के साथ मैं दो बातें बोल को ख़त्म करता हूँ।
బులెటిన్ షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
తాము ఎంచుకున్న రంగంలో గొప్పవారు కావాలన్నది ప్రతి చిన్నారి కల. ఆ కలలను నిజం చేసుకోవాలంటే భవిష్యత్తుకు సరైన పునాది కావాలి. ఆ పునాది పేరే Shri Sharada English medium school. అనుభవం, అంకితభావం గల ఉత్తమ ఉపాధ్యాయులచే విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై ప్రత్యేక శ్రద్ధ, చదువుతో పాటుగా మానసిక ఉల్లాసం కొరకు extra cocurricular activities, English speaking environment, extra IIT standard classes from higher section, multiple intelligence theory based lessons, computer classes for higher sections, abacus classes for primary sections, CCTV కెమెరాలతో నిరంతర పర్యవేక్షణ, పిల్లలకు స్వచ్ఛమైన నీటిని అందించేందుకు ఆర్ఓ మినరల్ వాటర్ సౌకర్యం, బస్సు సౌకర్యం కలదు. అందరికీ అందుబాటు ఫీజులతో కార్పొరేట్ స్థాయి విద్య. నర్సరీ నుండి 8వ తరగతి వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. Shri Sharada English medium school, Ravindranagar, Kuravanka, Madanapalle.
Welcome back. Madanapalle పట్టణంలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం నందు జరుగుతున్న బ్రహ్మోత్సవాల్లో భాగంగా మంగళవారం సాయంత్రం లావణ్య గురుకుల విద్యార్థులతో కూచిపూడి నృత్య ప్రదర్శన జరిగింది. ఆలయంలో బ్రహ్మోత్సవాల్లో భాగంగా హోమాలు, పూజలు నిర్వహించారు. అనంతరం చిన్నారులు కూచిపూడి నృత్య ప్రదర్శన నిర్వహించారు. ఈ ప్రదర్శన భక్తులను ఎంతగానో ఆకట్టుకుంది.
Thank you Karthika, Vamshika, Shashwita.
జలకమాడి ఉన్నాడు సర్వేశ్వరుడు, నిగ్గు గలిగిన మంచి నల్ల కలువవలే. జలకమాడి ఉన్నాడు సర్వేశ్వరుడు, నిగ్గు గలిగిన మంచి నల్ల కలువవలే. ఎలమి కప్పుర కాపు ఇదే చాటుకున్నవాడు, ఎలమి కప్పుర కాపు ఇదే చాటుకున్నవాడు, వెలలేని ఎట్టి పెద్ద వెండి కొండవలేను, వెలలేని ఎట్టి పెద్ద వెండి కొండవలేను. సేవింపరో జనులాలా చేరి మొక్కరో దరి భాగ్యము వలేను, సేవింపరో జనులాలా చేరి మొక్కరో.
ఇప్పుడు ఒక ఐటమ్ ఉంది. ఈ ఐటమ్ తర్వాత ఇంకొక ఐటమ్ రెడీ.
తదణ తజణు దిత్తంగడతగ తరగడతగ తొం తంగడతగ తరగడతగ తొం దిత్తంగడతగ తరగడతగ జణు త తటం తదిమి కిణ కిణత కిణ తణకు ధిమి ధిమి జగత జగడకు తగణకు తనత తాం
ఉండు ఉండమ్మా, టీమ్ లీడర్స్ చేస్తాం.
మొమెంటోస్, సర్టిఫికెట్స్ ఇష్యూ చేస్తారు, అప్పుడు కూడా తీసుకోవచ్చు. ఇటువంటి కార్యక్రమాలు మనము కళామ తల్లిని మనం గౌరవించిన వాళ్ళు అవుతాము. మన సంస్కృతి సాంప్రదాయాలను మన తర్వాతి తరం వాళ్లకు పరిచయం చేసిన పెరుగుతుంది. దుష్ప్రభ తార గారు ఎక్కడున్న రావాల్సిందిగా కోరుతున్నాము. గీతా తార ట్రైనర్, గురు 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 రావాల్సిందిగా కోరుతున్నాము. ఓకే, నెక్స్ట్ ఎవరైనా నమోదు చేసుకొని డాక్టర్ వి కల్పన తక్కువ టైంలో చిన్నపిల్లలు కదా, వాళ్ళకి తెలియదు. తీసుకోండి, నువ్వు కూడా పట్టుకో. కే ప్రవల్లిక రెడీగా ఉండాలండి. పేరెంట్స్ అంతే రండి.
మణప్పురం ఫైనాన్స్ లిమిటెడ్ వారి నూతన బ్రాంచ్ని మున్సిపల్ వైస్ చైర్మన్ జింకా వెంకట చలపతి ప్రారంభించారు. నేడు madanapalle పట్టణంలోని సిటిఎం రోడ్డు నందు ఏర్పాటు చేసిన ఈ మణప్పురం ఫైనాన్స్ లిమిటెడ్ నూతన బ్రాంచ్ ప్రారంభోత్సవం సందర్భంగా పెద్ద సంఖ్యలో ఖాతాదారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వీరి సేవల్ని ప్రజలు వినియోగించుకోవాలని సూచించారు.
సిటిఎం రోడ్డు మరి వ్యాపార సముదాయమైన నడువొడ్డున మణప్పురం ఫైనాన్స్ పెట్టడం madanapalle పట్టణ ప్రజల యొక్క అందరికీ కూడా శుభ సంతోషాలతో ఇది ఒక మంచి కార్యక్రమం అని కూడా తెలియజేసుకుంటాను. ఎందుకంటే ఫైనాన్స్ రంగంలో గతంలో వీరంతా కూడా మరి గోల్డ్ పైన ఇచ్చేవారు. ఈరోజు ఏదైతే మనకు పేదలకు కావచ్చు, మధ్యతరగతి కుటుంబాలకు కావచ్చు, వీరందరూ కూడా ఇల్లు అనేది ఒక కళ. ఆ కళని సాకారం చేయడంలో ఈ యొక్క madanapalle పట్టణ చుట్టుపక్కల ఇటు పుంగనూరు కానీ, తంబాలపల్లి కానీ, పీలేరు కానీ ఈ 4 నియోజకవర్గాల ప్రజలందరికీ కూడా అందుబాటులో ఇల్లు, ఇండ్లపైన లోన్లు కావచ్చు, ఆ మరి నిర్మాణాలు ఏదైతే మనం గృహ నిర్మాణం ఉందో దానిపైన లోన్లు కావచ్చు ఇవ్వడానికి ముందుకు వచ్చినందుకు ఈ యొక్క బ్యాంకు వారికి మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, madanapalle పట్టణం అంచెలంచెలుగా అన్ని రంగాల్లోనా ముందుకు పోతున్నది. మరి ఒక చిన్న గ్రామంగా ఉన్న ఈ పట్టణం ఈరోజు మహాపట్టణంగా రాబోయే రోజుల్లో సిటీకి పోటీగా మరి ముందుకు పోతుందంటే దీనికి అన్నిటికీ కూడా ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ముందు చూపే, ఎందుకంటే ఇలాంటి మాల్స్ కావచ్చు, అదేవిధంగా హార్డ్వేర్స్ కావచ్చు, పరిశ్రమలు కావచ్చు, మరి ఈ యొక్క బట్టల షాపులు కావచ్చు, వీటి అన్నిటికీ కూడా ఇలాంటి బ్యాంకులకు కావచ్చు చేయూతనిచ్చి ప్రోత్సహిస్తున్న నాయకుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా రాజంపేట పార్లమెంట్ సభ్యుడు యువ నాయకుడు మిథున్ రెడ్డి కానీ, అదేవిధంగా madanapalle వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మరి నిసార్ అహ్మద్ అన్న గారి, వీరందరి సహాయ సహకారంతో రాబోయే రోజుల్లో madanapalle పట్టణం ఇంకా ముందుకు అభివృద్ధిలో పోతుందని కూడా తెలియజేసుకుంటూ ప్రత్యేకమైన ధన్యవాదాలు బ్యాంకు వారికి. ఎందుకంటే ఈ madanapalle పట్టణంలో పెట్టిన దానికి ప్రజలకు మరి హౌస్ లోన్స్ కావని, అదేవిధంగా ఇండ్లు నిర్మాణాలకు కానీ, లేదంటే తావుల పైన భూముల పైన కానీ వారు ఇస్తున్నారు తక్కువ వడ్డీతో అంటే వీరందరికీ కూడా ధన్యవాదాలు, ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
హజ్ యాత్రికులకు బెంగళూరు నుండి సౌకర్యంగా ఉంటుందని తాను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ప్రభుత్వంతో మాట్లాడి ఏర్పాట్లు చేయడం జరిగింది. మాజీ ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. హజ్ యాత్రకు వెళ్తున్న వారికి వీడ్కోలు పలికిన మాజీ ఎమ్మెల్యే. madanapalle పట్టణంలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం నందు ఘనంగా జరుగుతున్న బ్రహ్మోత్సవాలు. భక్తులను అలరించిన బ్రహ్మోత్సవాల్లో భాగంగా నిర్వహించిన కూచిపూడి నృత్య ప్రదర్శన. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MCTV news.